హలో అండి, welcome to Geetha kitchen అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మేము శ్రీశైలం వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడైతే ఇంకా పాతాళ గంగ దగ్గరికి చూద్దామని వెళ్ళినాము. ఇంకా చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇంకా వాళ్ళైతే మేము చూద్దామని పోతుంటే అయితే తనైతే వచ్చింది. ఇప్పుడు ఆ చేపలు చేస్తుంది కదా, ఆ చేపలు మనం తీసుకున్నాక తనే క్లీన్ చేసి మనకు వాళ్ళే చేసిస్తారు, ఇంకా క్లీన్ చేసిస్తారు. ఇంకా పాతాళ గంగ దగ్గరికి వెళ్ళినాము. ఇంకా అక్కడైతే పట్టి వాటర్లోనే ఉంచేస్తారు. ఇంకా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేస్తారు. ఒకరైతే పదిహేను కేజీల దగ్గర తీసుకున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళు తీసుకున్న తర్వాత మాకైతే ఇచ్చేసింది. ఇంకా తనే జోకి ఇచ్చి ఇంకా తననే క్లీన్ చేస్తుంది. ఎంత ఒక్క టెన్ మినిట్స్ కూడా పట్టలే ఆమె క్లీన్ చేయడానికైతే, తొందరగా చేసింది. మేము అసలు తీసుకోవాలని పోలేదు, అసలు చూద్దాం ఒకసారి ఎట్లుంటుందో చూద్దాం అన్నట్టు వెళ్ళినాము మేము. ఏంటంటే ఇంకా చూసిన తర్వాత మనం మొదలు పెడతామా, కోటి విద్యలు కూటి కొరకే అంటాం కదా. తిండి విషయంలో అసలు తగ్గేదే లేదు. అసలు మంచాలు కుర్చీలు వేసిర్రు, మా వాళ్ళైతే అక్కడ కూర్చుండ్రు. అక్కడ మేము కూర్చున్న దగ్గరనే ఆమె క్లీన్ చేస్తుంది. ఇంకా ఆమె టకా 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 కొట్టేస్తుంది అసలు. ఆమె కంటే ముగ్గురు కొడుకులంట. ఆమె పేరు మాత్రము చిన్ని తల్లి అంట ఆమె పేరు. పేరు బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది ఆమె పేరు. ఇంకా వాళ్ళ ఆయన పేరు అంట, నిన్న మొన్ననే వాళ్ళ ఆయన ఇంకా ఏదో హెల్త్ ప్రాబ్లము ఏదో హార్ట్ ప్రాబ్లం వచ్చి నిన్న మొన్ననే చనిపోయిందంట. వస్తే ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు వస్తే చెప్పమ్మా పంపియమ్మా, మంచిగా ఇస్తాం మేము. ఇంకా క్లీన్గా కడిగేసింది. ఇంకా కార్న్ఫ్లోరు కారము ఫస్ట్ మామూలు కారం వేసింది, తర్వాత మసాలా కారం వేసింది. ఇంకా వాళ్ళత్త కారం ఎలా చేసిరంటే చెప్తుంది, అన్ని మసాలాలు వేసి ముందే మేము రెడీ చేసి పెట్టుకుంటామని చెప్తుంది వాళ్ళ అత్తమ్మ. ఇంకా ఆయిల్ కూడా పోసేసింది. ఇంకో ఆయిల్ మాత్రం ఒక కేజీన్నరంతా పోసేసింది. ఇంకా చేప ముక్కలు రెండు కేజీల పైననే ఉన్నాయి. ఇంకా అవి రెండు సార్లకి డీప్ ఫ్రై చేసేసింది. ఆయిల్ కేజీన్నర పోసింది కదా, రెండు సార్లకే అయిపోయింది. నేను ఎంత టైం పడుతుందో ఈ ముక్కలు ఫ్రై చేసే వరకు అని అనుకున్నాం, కానీ ఇంకా తొందరగా చేసేసింది ఆమె అయితే. తొందరగానే మమ్మల్ని క్లీన్ చేసి తొందరగా ఎంత టైం పడుతుందో అనుకున్నాను నేను. ఇంకా మేము కూడా వీడియోలు ఉండాలి కదా, మేము కూడా గంట పెట్టి కలుపుతున్నాం. అందరికి హాయ్ అండి. ఇంకా మా ఫ్రెండ్ కూడా వచ్చేస్తుంది చూడండి నా తర్వాత, మేము కూడా ఉండాలి కదా వీడియోలో. మంచిగా లోపట ఉడుకుతుందో ఉడుకుదో అనుకున్నాం, కానీ హైలో పెట్టింది కాబట్టి తొందరగా ఉడికిపోయింది. ఇంకా ఇంకా మంచిగా మా వాళ్ళు అయితే అక్కడ కూర్చొని ముచ్చట పెట్టుకుంటున్నాం మేము. ఇంకా తనైతే చేసి ఇచ్చింది. ఇంకా వాళ్ళ అత్తమ్మ చెప్తుంది మాకు, ఇంకా వస్తారమ్మా మస్తు గిరాకీ ఉంటుంది, ఇప్పుడు కొంచెం తగ్గిందమ్మా గిరాకీ అని చెప్తుంది వాళ్ళ అత్త. ఇంకా వాయిస్ వాళ్ళు మాట్లాడిండు కానీ ఆ వాయిస్ ఇంకా సరిగ్గా రావట్లేదు, అందుకనే నేను ఇంకా తీసేసి నా వాయిస్ ఇచ్చిన. ఇంకా అయిపోయింది చూడు, తొందరగా మగ్గిపోతున్నాయి అంతే. ఇంకా అవి చేపలు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోతున్నాయి. ఇంకా ఆమె అది కారము ఫస్ట్ కలిపేసింది కదా, మళ్ళా నూనెలో కొంచెము వదులుదేటట్టుంది కారము తగ్గుతుందని కొంచెం మళ్ళా చేప ముక్కల పైన కొంచెం కారం వేసేసింది, మసాలా కారం వేసేసింది, లైట్గా వేసేసింది. అసలు ఎన్ని చేపలు అసలు అక్కడైతే చూస్తుంటేనే అసలు చాలా బాగా అనిపించింది. అసలు లైవ్ కదా, చాలా బాగా అనిపించింది. నేను షార్ట్ వీడియోలో పెట్టినా కదా, మీరు అందరు చూసిండ్రు కదా. ఇంకా మా వాళ్ళైతే టేస్ట్ కోసం అయితే తీసుకొని ఇచ్చింది, తన టేస్ట్ చేసింది. నా వీడియో నచ్చితే ఇంకా లేట్ ఎందుకు, like share subscribe. Thank you for watching.